మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సార్, ఇళ్లలో ఈ మధ్యకాలంలో అద్భుతమైన రూమ్ freshener స్ప్రేస్ ముఖ్యంగా ఆఫీసెస్లో పెడతారు, వాష్రూమ్స్లో చాలా ఎక్కువ పెడతారు.
అవునవును.
సో ఇది దీంతో పాటు వచ్చే నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి, అవి ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది. మోరీల మీద పెట్టే కలర్ కలర్ బాల్స్ వస్తాయి కొన్ని.
అవునండి.
వీటి గురించి చెప్పండి సార్. అసలు ఈ రూమ్ freshener స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా? దీని మీద లేబుల్ చదివితే మాత్రం చాలా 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 ఉన్నాయి ఇందులో.
రూమ్ fresheners గురించి ఒకటే చెప్తా, ఒక Concept చెప్తా.
LPG fragrance.
బేసికలీ రూమ్ fresheners, యాంటీపర్స్పిరెంట్స్ గురించి what happens is that మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే we use room fresheners. So ఈ రూమ్ fresheners వలన ఇది మనకి లోపల మ్యూకోజా ఉంటుంది నేజల్లో, ఆ మ్యూకోజాకి కొద్దిగా లేయర్ ఆఫ్ సంథింగ్ ఉంటుంది, అది క్లాగ్ చేస్తుంది. There is some kind of oil లాగా సబ్స్టెన్స్ ఉంటుంది, there are some things అది. So you are trying to poison that particular stuff so that you not get that smell.
అవును, అంతే కదా.
That's a major purpose. దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అమోనియా దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అది కొద్దిగా హానికారకం ఎక్కువ అవుతుంది. అండ్ రూమ్ fresheners వల్ల కొన్ని కెమికల్స్ ఉన్నాయి దీనిలో, అండ్ the vapour ఫామ్లో ఉంటుంది కదా, సో మనకి కంట్రోల్ లేదు. Suppose if I have a phenyl దానిలో ఉంది, ఇక్కడ పడిపోయింది అంటే I can wash that.
అవును,
దీనికి ఒక్కసారి స్ప్రే కొడితే మనకి ఎంత ఎంత పోయింది, I cannot wash that.
అంతే.
So that is the problem here. So it stays back in your atmosphere only, and it is constantly you are taking that. So somewhere we're in for a problem.
అంతే. ఇది అసలు అంటే స్పేరింగ్గా కూడా వాడకూడదు.
What is the ఇండియాలో ఏం నడుస్తుంది అంటే ఫాగ్ నడుస్తుంది కదా.
అవును.
The youngsters have to be careful because this particular thing is slowly causing the whole atmosphere. So we have seen patients, usually మా దగ్గర asthma patients, allergy patients, cancer patients. జనాలకి చెప్పాల్సి ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్కి, అరే don't use this particular stuff, don't use that particular, because that is not harming you, but it is harming the other person.
అది
At your age, at 20, 20 plus, you can always take up that and clean it up. You will start developing problems only after 35, 40. అప్పుడు దాకా వేరే వాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, they are getting raw deal అమ్మా, చాలా రా డీల్.
పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది. అవును, చాలా. అండ్ ఇది రియలైజ్ అవ్వం సార్. ఈ డాక్టర్ సక్సేనా, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి ఇప్పుడు మాట్లాడబోతున్నాను. ఇంట్లో బొద్దింకలు అందరికీ కామన్ ప్రాబ్లం. బొద్దింకలు ఇదివరకు వచ్చి ఆ స్ప్రే కొడితే అసలు బొద్దింక మందు వాసన వచ్చిందని అసలు 2 రోజులు వంట కూడా ఆపేసేవాళ్ళం. ఇంట్లో వంటింట్లో గిన్నెలన్నీ పక్కకు పెట్టేసి స్ప్రే కొట్టేవాళ్ళం. అది పోవడానికి 3-4 రోజులు పడుతుంది. ఇప్పుడు కొత్తగా బాగుందిరో అనుకుని జెల్ వచ్చింది.
జెల్ అని వస్తుంది, జెల్ వస్తుంది.
ఆ జెల్ వచ్చాక జెల్ కొంతకాలం వాడి నిజంగా బొద్దింకలు పోయాయి, బట్ ఆ జెల్ హార్మ్ఫుల్ అని చెప్పారు. ఇప్పుడు హర్బల్ జెల్ అని వస్తుంది.
ఇదిగో దాని లేబుల్, ఇదిగో ఇంత పెద్దగా ఉంది హర్బల్ జెల్ తాలూకు లేబుల్.
ఫ్రాంక్లీ స్పీకింగ్ అది ఏముంది అంటే it is not herbal gel, it is again a chemical in that. దానిలో కూడా కొద్దిగా ఈథర్ యాడ్ చేస్తున్నారు, ఒక గ్లిసరిన్ యాడ్ చేశారు. సో ఏమైతుంది, చిన్న ఒక 1 ml ఒక కోన కోనలో పెట్టేస్తారు వాళ్ళు.
అవును,
అండ్ ఆ తర్వాత అక్కడ స్టోరీ ఎండ్ కాదు, అక్కడ మొదలవుతుంది. It starts out gassing.
అంత వస్తాయి సార్.
తప్పకుండా అమ్మా. మీరు
అలా చిన్న జెల్ కూడా ఎమిషన్స్ వచ్చేస్తాయి.
లేదు, దానిలో ఉంది ఈథర్ ఉంది, ఆ కంపోనెంట్స్ లో ఈథర్ ఉంది. The substance which is banned in USA అది ఇక్కడ యూజ్ అవుతుంది.
ఆహా, యూఎస్ఏలో ఎందుకు బ్యాన్ చేశారు సార్ అది?
Somehow people have started. ఇప్పుడు అందరూ ఒక టెస్టింగ్ చేస్తున్నారు, అక్కడిది ఒక పార్ట్స్ పర్ బిలియన్ కూడా చెక్ చేస్తున్నారు. అన్ని దానిలో ఏమేమి ఉన్నాయి, మన బాడీలో ఫ్యాట్ సెల్స్ లో ఏమేం కెమికల్స్ వచ్చినాయి దానికి కూడా టెస్టింగ్ అవుతుంది. So they somehow we have to understand that మన దగ్గర ఆ ప్రాసెస్ లేదమ్మా, అంత ఇంతగా మనకి సమ్వేర్ we thought కి అరే పీసీబీస్ ఉన్నాయి, ఒక గ్యామాక్సిన్ ఉంది, గ్యామాక్సిన్ బ్రెస్ట్ మిల్క్ లో ఎందుకు వస్తుంది?
అవును, ఇంకా రాలేదు అంత టెక్నాలజీ.
There is a so many things are coming up అమ్మా.
రైట్. సో ఈ హర్బల్ జెల్లో యాక్చువల్లీ దీని ఎమిషన్ స్టార్ట్ అయిపోతాయి.
హర్బల్ జెల్ ఇంట్లో పెట్టుకుంటే it takes long time to understand why we're getting into cancers. నేనైతే ఇది కొద్దిగా I'm just giving some kind of warning to people. మాకు చిన్నప్పుడు ఒక వార్నింగ్ ఇచ్చారు మా పేరెంట్స్, అరే స్మోక్ చేయవద్దురా, ఆల్కహాల్ టచ్ చేయవద్దు. They were the two commandments. ఇప్పుడు ఈ టూ కమాండ్మెంట్స్ పిల్లలకి ఇస్తే ఏం పాప ఏం చెప్తున్నావు, the people who are having they are having a good time now. This two కాకుండా this are 12 dirty dozens ఉన్నాయి. ఇది దాని నుంచి కేర్ఫుల్ ఉండాలి మనం.
అది డెఫినెట్గా sir.
This is more dangerous than smoke అమ్మా.
మరి కాక్రోచెస్కి ఏంటి పరిష్కారం? Because బొద్దింకలతో జీవించడం కూడా కష్టమే.
లెమన్ గ్రాస్ జ్యూస్, చాలా చాలా స్మాల్ స్మాల్ థింగ్స్ ఉన్నాయి.
లెమన్ గ్రాస్
మీరు ఒక్కసారి గూగుల్ చూడండి. ఆ గూగుల్ కాకుండా మనకి ఇంట్లో నానమ్మ చెప్పేది అది విధానం యూజ్ చేయండి. సింపుల్ అమ్మా. You have to first of all కాక్రోచెస్కి మనము ఫుడ్ రెసిడ్యూస్ అట్లా పెట్టవద్దు.
ఉండకూడదు.
Our kitchen should be clean. Somewhere there is a problem with that. Apart from that మనం కొద్దిగా ఈ లెమన్ గ్రాస్ జ్యూస్, ఇది కొన్ని థింగ్స్, సిట్రోనెల్లా అని ఉంటుంది, నిమ్మకాయ రసాలు యూస్ఫుల్.
ఇవన్నీ కూడా మస్కిటోస్ కూడా పోతాయి దాంతో.
అవును, you can use it as a spray. You take a whole ఒక బాటిల్ స్ప్రే తీసుకో, పెద్ద హై పవర్ థింగ్, దానిలో యాడ్ చేసేస్తే విత్ వాటర్ అబ్సల్యూట్లీ అమ్మా, వాసన బాగుంటుంది.
అది స్ప్రే చేసుకుంటూ పోతే వాసన కూడా బాగుంటుంది. సిట్రోనెల్లా, లెమన్ గ్రాస్ అన్నీ కూడా.
Exactly.
Right,
And you can use multiple things. దీనిలో we can always add some more things. This is environmental మెడిసిన్లో మాకు నేర్పించారు అమ్మా ఇది, how to make this particular thing.
అదే.
Yeah,
so అయితే మరి ఇన్ని కెమికల్స్ మనం ఒక ప్రాబ్లం తీయబోయి ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టుకుంటున్నాం. అండ్ ఇంకొక నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సార్, ఇందాక ఆల్రెడీ ప్రస్తావించాం, అగరబత్తులు.
అగరబత్తులు ఇంట్లో పెడితే కళకళలాడుతుంది ఇల్లు. చాలా మందికి అదొక మార్నింగ్ రిచువల్. అది పెట్టకపోతే ఇల్లు ఉడిచి తుడిచిన తర్వాత, ముగ్గేసిన తర్వాత పొద్దున్నే అగరబత్తి వాసన ఉంటే అదొక కళ.
మార్నింగ్ రిచువల్. లేదు లేదు, ఒకటి ఏమైతుంది అంటే ఈ మధ్య మనం అందరూ 3 BHK, 2 BHK, we're living in a some kind of a shell. మనకి దానిలో ఒక ప్రాపర్ వెంటిలేషన్ లేదు. మనం ఇంట్లో పొద్దుగల లేచినప్పుడు people are not even opening the windows also, ఏసీలోనే ఉంటుంది. సో అప్పుడు ఇది పెడితే ఇది రీసర్క్యులేట్ రీసర్క్యులేట్ అయ్యి ప్రాబ్లం వస్తుంది. And I can tell you, agarbatti with a scent వస్తుందమ్మా.
అవును, అన్ని.
అయ్యో అయ్యో, that is more నాశనం. And I would have love to have a proper ఒక ఆర్గానిక్ అగరబత్తి కోసం చూస్తున్నా. I'm not able to get that.
అన్ని దాదాపుగా అన్ని కూడా మనకి chemical added.
The highly highly done advertisements, the more polluted it is.
ఓహో, సో అదైంది సార్. సార్, చాలా ఇంపార్టెంట్, మీరు అగరబత్తితో పాటు ఈ చేతిలో నేను పట్టిన కర్పూరం, క్యాంఫర్.
Camphor, కర్పూరం.
అంటే ఇది మామూలు కర్పూరం, మనకి దొరికే కర్పూరం కాదు ఇది.
అమ్మ, ఇది దీనిలో ఏం, I tell you the content. Actually what happens is that this are all carbon particles ఉంటాయి.
అవును.
కార్బన్ పార్టికల్స్ లో కార్బన్ అంటే మనము ఎవ్రీ దానిలో కార్బన్ ఉంటుంది. బట్ దీనిలో కార్బన్, మీథేన్, ఈథేన్, ఇథిలీన్ అన్ని థింగ్స్ వస్తాయి జస్ట్ బై కంబస్టింగ్ it, ఒక దానికి పెట్టినప్పుడు.
అవును.
సో కర్పూరం as a whole I also use for my reasons, but అది న్యాచురల్ కర్పూరం వస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇది ఆల్ సింథటిక్. ఇది లేదమ్మా, అది క్యూబ్ లాగా ఉంటుంది కదా, this all synthetic.
ఇదంతా సింథటిక్, డబ్బాలో వచ్చేవన్నీ సింథటిక్. Plastic కూడా ఉంటుంది సార్ అందులో?
ప్లాస్టిక్ అనుకో, I don't think. Plastic కంటైనర్లో ఇస్తున్నారు, ప్లాస్టిక్ లేదు దానిలో.
ఇంకా ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి సార్ అందులో?
All carbonated issues.
అంతే
There are some organic కెమిస్ట్రీకి దిగాలి దానిలో.
అది.
That's kind of thing.
But ఇది not advisable at all.
లేదు, it is giving you benzene, it is giving you all things in that. Your మనకి ఒకసారి పెట్టినప్పుడు ఆ బ్లాక్ సూట్ వస్తుంది. అది కాల్వండి, చూపిస్తా మీకు, బ్లాక్ సూట్ వస్తుంది. Black soot is the big problem.
ఓహో,
And if you are suppose to, you are living in a closed walls, you are in for a problem. That's the reason we understand now, అరే, why this guy is getting cancer.
అంతే కదా.
Lung cancer ఎందుకు వస్తుంది? వాడు అసలు ఏం ముట్టుకోలేదు, సిగరెట్ ముట్టలేదు, ఇది చేస్తున్నాడు. And this is seen in mostly people are indulging into this. There is a suspicion.
అవును.
We have to tell the people, okay, something is not good.
So అది వాడడం ఫ్రెష్ కర్పూరం అంటే రియల్ కర్పూరం వాడాలి.
That's it. You have to get at a price.
అదే.
That's the thing.